Phone tapping కేసులో పోలీసులు కీలక ఆధారాలు సేకరించారు. భుజంగరావు, తిరుపతన్న రిమాండ్ నివేదికలో పోలీసులు వివరాలు వెల్లడించారు. ఇక విచారణలో ప్రణీత్రావు మొదట సహకరించకపోయినా ఆ తర్వాత వివరాలను వెల్లడించినట్లు పోలీసులు తెలియజేశారు. హార్డ్ డిస్క్లను మూసిలో పడేసినట్లు ప్రణీత్రావు అంగీకరించారన్నారు. ఈ నేపథ్యంలో ప్రణీత్రావుని మూసి వద్దకు తీసుకువెళ్లి స్థలాన్ని గుర్తించినట్టు తెలియజేశారు. రైట్, అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు కొన్ని కీలక ఆధారాలు సేకరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా క్రైమ్ రిపోర్టర్ నిర్మల లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నిర్మల,
అవును దీపిక, ప్రణీత్రావు కేసు మాత్రం, ప్రణీత్రావు బెయిల్ కేసు పిటిషన్ మాత్రము నాంపల్లి కోర్టు అయితే సోమవారానికి వాయిదా వేయడం జరిగింది. అలాగే రాధాకిషన్ రాధాకిషన్ది కూడా పోలీసులు బంజారా హిల్స్లో బంజారా హిల్స్ పోలీసులు కోరిన పిటిషన్ కూడా సోమవారానికి అయితే వాయిదా పడిందని సమాచారం ఉంది. అదే కాకుండా ప్రణీత్రావు చేసిన పెద్ద స్కామ్ ఏంటంటే అసలు తను హార్డ్ డిస్క్లో ఇంతకుముందు తను సపోర్ట్ చేయలేదు విచారణకైతే, కానీ ఇప్పుడైతే తను స్పందిస్తున్నారని తెలుస్తుంది. ఎందుకంటే తనే ఒప్పుకున్నట్టుగా కూడా తెలుస్తుంది నేరాన్ని. తను హార్డ్ డిస్క్ల శకలాలను కూడా, తను పడేసిన హార్డ్ డిస్క్ల శకలాలను కూడా మూసీ నదిలో అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టుగా సమాచారం ఉంది. ఆ శకలాలే కాదు, మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆ ఎస్ఐబి కార్యాలయంలో పన్నెండు కంప్యూటర్లని, ఏడు సిపియులు, ల్యాప్టాప్, మానిటరు, పవర్ కేబుల్స్, అలాగే ఎలక్ట్రీషియన్ గదిలో ముక్కలైన హార్డ్ డిస్క్ పొడిని కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదే కాకుండా ఈ ఆవరణలో కూడా పాక్షికంగా కాలిన డాక్యుమెంట్లు కూడా, స్పైరల్ బైండింగులు కూడా వీళ్ళు స్వాధీనం చేసుకున్నట్టుగా మనకు పోలీసులు అయితే వెల్లడించడం కూడా జరిగింది. అలాగే ఎస్ఐ ఎస్ఐబి కార్యాలయం సీసీ ఫుటేజ్, లాగ్ బుక్ ప్రతులను కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా ప్రభాకర్ రావు ఆ కనుసైగల్లోనే ప్రణీత్ రావు కానీ, రాధాకిషన్ కానీ, భుజంగరావు, అలాగే తిరుపతన్న వీళ్ళందరూ కూడా ఇప్పుడు కొత్తగా వినబడుతున్న పేరు వేణుగోపాలరావు, వీళ్ళందరూ కూడా ప్రభాకర్ రావు కనుసైగల మీదనే ఇదంతా చేశారని కూడా మనకు పోలీసులు అయితే వెల్లడించడం జరిగింది. అదేవిధంగా ఈ హార్డ్ డిస్క్లను కావచ్చు, ఇవన్నిటిని కూడా కంప్యూటర్లను కానీ ఇవన్నిటిని కూడా వాళ్ళు పగలగొట్టేసి కూడా వాళ్ళు బూడిద చేసి పెట్టినట్టుగా ఆ బూడిదను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కానీ ఇది పెద్ద ట్యాపింగ్ అని కూడా చెప్పుకోవచ్చు, పెద్ద క్రిమినల్ కేసు అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇదంతా కూడా బీఆర్ఎస్ గెలుపు కోసమే మేము గట్టిగా కూడా నిఘా పెట్టాల్సి వచ్చింది. బీఆర్ఎస్ అధీన బీఆర్ఎస్ నేతలకి డబ్బు చేర్చే క్రమంలోనే టాస్క్ ఫోర్స్ ద్వారానే మేము ఇదంతా కూడా చేశామని కూడా రాధాకిషన్ అయితే ఒప్పుకోవడం జరిగింది. ఇంకా కొత్తగా ఒక తెర మీదకి ఇంకొక విషయం కూడా వస్తుంది. ఏంటి అంటే రాధాకిషన్ రావు ఒక ఫామ్ హౌస్ని ఏర్పాటు చేసుకొని హైదరాబాద్లోనే ఫామ్ హౌస్ని ఏర్పాటు చేసుకొని ఆ ఫామ్ హౌస్లోనే ఇవన్నీ కూడా సీసీ కెమెరాలు, సిస్టమ్స్, అలాగే ల్యాప్టాప్లు, మానిటర్లు, హార్డ్ డిస్క్లు అంతా కూడా అందులో ఏర్పాటు చేసుకొని ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరేం మాట్లాడుతున్నారు ఇదంతా రికార్డింగ్ అయ్యేటట్టు కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని తన వెంట ఒక సైన్యాన్నే తయారు చేసుకొని అందరినీ గట్టిగా నిఘా పెట్టి కూడా టాస్క్ ఫోర్స్ ద్వారా అయితేనే ఇదంతా సులభం అవుతుంది అని కూడా ఇదంతా పన్నాగం పన్నామని కూడా రాధాకిషన్ రావు అయితే వెల్లడించినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ విషయాన్ని తొందరలోనే బంజారాహిల్స్ పోలీసులు కూడా బయట పెట్టే ఇదిలోనే వాళ్ళు చాలా చర్యలు కూడా చేపడుతున్నారు. అదే కాకుండా రాధాకిషన్ రావు చేసింది కూడా ఈ ఫామ్ హౌస్లో అసలు ప్రతిపక్ష నాయకులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ విషయాలలో కూడా వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ లావాదేవీలు జరుగుతున్నాయి, ఇవన్నిటిని కూడా వీళ్ళు బయట పెట్టడానికి చాలా గట్టి నిఘా పెట్టే ఇదంతా ఫోన్ ట్యాప్ ఫోన్ ట్యాప్ల ద్వారా కూడా వీళ్ళు ఇది చేసినట్టుగా కూడా నిర్ధారణ కూడా చేస్తున్నారు పోలీసులు అయితే. ఎందుకు అంటే కేవలము గత ఎన్నికలు జరిగినప్పుడే రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల కోసము, రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల కోసము ప్రతిపక్ష నాయకుల డబ్బునంతా సీజ్ చేసి కూడా మునుగోడులో జరిగిన ఎలక్షన్ బై ఎలక్షన్లు కావచ్చు, దుబ్బాకలో జరిగిన బై ఎలక్షన్లు కావచ్చు, ఇవన్నిటి ఎలక్షన్ల టైంలో కూడా ప్రతిపక్ష నాయకుల డబ్బునంతా కూడా సీజ్ చేసి వీళ్ళు లావాదేవీలతోటి ఈ రవాణా నడుపుతూ కూడా డబ్బు హవాలా చేస్తూ కేవలం బీఆర్ఎస్ నేతలకే డబ్బు అందేలా కూడా చేసి చాలా ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ల ద్వారా వీళ్ళు చేసిన ఆధారాలు కూడా ఎక్కడ దొరకకుండా ధ్వంసం చేసి కూడా వీళ్ళు పడేసినట్టు సమాచారం కూడా ఉంది దీపిక. అదేవిధంగా ఇప్పుడు రాధాకిషన్ కూడా ఇవన్నీ ఒప్పుకుంటున్నట్టుగానే పోలీసులు అయితే నిర్ధారణ ఇచ్చారు. ఎందుకంటే రాధాకిషన్ రావు రిమైండింగ్లో కస్టడీలో ఒప్పుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. రిమాండ్కు ప్రస్తుతం రిమాండ్కు తరలించారు తనని. ఇప్పుడు భుజంగరావు, తిరుపతన్నలది కూడా వాళ్లకు రిమాండ్కి తరలించడం జరిగింది. వాళ్ళ కస్టడీ పూర్తి కావడంతో అందుకు ఇప్పుడు విచారిస్తున్నారు కూడా. ఇప్పుడు వేణుగోపాలరావుని బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో అయితే విచారిస్తున్నారు. నిన్నటి నుంచి కూడా విచారణ కొనసాగుతూనే ఉంది. తన విచారణలో కూడా మరికొంతమందిని కూడా ఎస్ఐలని, కానిస్టేబుల్ని కూడా ఇక్కడికి పిలిపించి విచారించబోతున్నారని బంజారా హిల్స్ పోలీసులు అయితే తెలుపుతున్నారు. మరి ఆ విచారణ విచారణలో ఎంతమంది బయటపడనున్నారు, మరి బీఆర్ఎస్ నేతలు ఎవరెవరు ఉన్నారు, దీని వెనకాల కీలక నేతలు ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే రాజకీయాల్లో కూడా చాలా అంటే చాలా సంచలనాలు కూడా మొదలవుతున్నాయి. చాలా హాట్ టాపిక్లు నడుస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ అనేది అందరికీ వ్యాపిస్తుంది దేశం మొత్తం మీద కూడా. అందుకు దీని వెనకాల ఎవరున్నారు, ఎలాంటి కీలక నేతలు ఉన్నారు, ఎవరు బయటపడబోతున్నారు, మరి ఎవరు శిక్షార్హులు, ఎవరు నిర్దోషులు అని తేలాల్సిన సమయం కూడా తొందరలోనే ఉందని కూడా మనం అనుకోవచ్చు. తొందరలో ప్రభాకర్ రావును కూడా అమెరికా నుంచి ఇండియాకి పిలిపించే విధంగానే గట్టిగా కూడా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేసి స్పెషల్ టీమును కూడా అరేంజ్ చేయబోతున్నారు అనేది బంజారాహిల్స్ పోలీసులు అయితే వెల్లడిస్తున్నారు. Deepika.
Right Nirmala, thank you.